యెహోవా నీవే నా ఆశ్రయం. నీవు కూడా ఆశ్రయం కాదు, నీవే నా ఆశ్రయానికి నీవు కూడా ఆశ్రయానికి చాలా డిఫరెన్స్ ఉంది. Yes or no? అర్థం కావడానికి చెప్తాను, ఫీల్ అవ్వద్దు. భార్య భర్త దగ్గరికి వచ్చి లేదా భర్త భార్య దగ్గరికి వచ్చి నిన్ను కూడా ప్రేమిస్తున్నాను అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ మొట్టమొదటి రోజు ఈ మాట వచ్చి అందరినీ ఎక్కువ ప్రేమిస్తున్నాను, నిన్ను కూడా ప్రేమిస్తున్నాను అని చెప్తే దాని తర్వాత కూడా అనడానికి ఈ నాలుక కూడా. అందుకొరకే టైటిల్స్ ఎలా బాగుంటాయండి? నిన్నే ప్రేమిస్తా అంటే బాగుంటుందా? నిన్ను కూడా ప్రేమిస్తా అంటే బాగుంటుందా? నువ్వే కావాలి అంటే బాగుంటుందా? నువ్వు కూడా కావాలంటే బాగుంటుందా? ఏ చెప్పట్లేదండి. ఇట్లాంటివి బాగా కనెక్ట్ అవుతాం. అదే రీతిగా అదే రీతిగా మహోన్నత దేవా నీవే నా, you you alone you alone you alone are my refuge. నువ్వు పది బ్యాకప్ ప్లాన్లు చేసుకో, పది మందికి చెప్పేట్టు, మళ్ళీ వచ్చి దేవుని దగ్గర ఏమన్నా తెలుసా, నాయనా నువ్వు తప్ప నాకు ఎవరున్నారు నాయనా. దేవుడు అంటాడు, ఒరే దుర్మార్గుడా, అన్ని ప్లాన్లు చేసుకుని వచ్చి నువ్వు తప్ప నాకు ఎవరున్నా ఎట్లా ప్రార్థన చేయబుద్ధి అవుతుందిరా నీకు అని. You can cheat people but you can't cheat God. That's why protection is not accidental, it is positional. It is positional. భద్రత అనేది ఏదో ఆకస్మికంగా వచ్చేది కాదు. నువ్వు ఏ ప్రాంతంలో స్థిరపరచబడి ఉంటావో ఆ ప్రాంతాన్ని బట్టి భద్రత ఉంటుంది. నువ్వు రెక్కల చాటున ఉంటే, మహోన్నతుని రెక్కల చాటున ఉంటే you are assured and you are insured. భద్రత నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తొమ్మిది కీర్తన రాస్తుంది, మహోన్నతుని రెక్కల చాటున నివసించువాడు. నీ నివాసము మహోన్నతుని రెక్కల చాటున ఉండునుగాక. Twenty twenty six, let systems may shake, chaos may increase, confusion may increase, but protection is not about luck, it is about location. I repeat this line again. Protection is not about luck, it is about location. భద్రత అనేది యాదృచ్ఛికం జరిగేది కాదు. భద్రత అనేది ఎవరి రెక్కల చాటునుంటావో దాన్ని బట్టి ఆధారపడుతుంది. I repeat again, protection is not a luck, it is positional. It is not luck but it is locational. It depends on the location. కొన్ని ప్రాంతాలు ఉంటే టెర్రర్ జోన్స్ అంటారు, కొన్ని ప్రాంతాల్లో ఫ్లడ్ జోన్ అంటారు, కొన్ని ప్రాంతాల్లో సేఫ్ జోన్ అంటారు. The zone matters, the location matters. It is not the luck you should hang on, you hang on the location. ఆ లొకేషన్ ఎక్కడ ఉండాలి? రెక్కల చాటున. ఎవరి రెక్కల చాటున? త్వర చెప్పాలా? సర్వోన్నతుని రెక్కల చాటున.
ఈ సంవత్సరము దేవుని మహోన్నత దేవా నీవే నా ఆశ్రయమని ఆశ్రయించిన ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏ తెగులు గుడారమునకు రాకుండా దేవుడు కాపాడునుగాక. ఇంకో మాట రాస్తుంది తెలుసా? తొంభై ఒకటి పదకొండు చదువుదాం. నైంటీ వన్ లెవెన్, బ్యూటిఫుల్ మాట. సామ్ నైంటీ వన్ లెవెన్ అందరం కలిసి చదువుకుందామా? నీ మార్గములన్నిటిలో, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించు. ఎవరినిస్తారంటే ఆర్డర్? ఎవరిస్తారంటే ఆర్డర్? దూతలు. దయచేసి వినండి. మహోన్నత దేవా నీవే నా ఆశ్రయం అంటే జెడ్ ప్లస్ సెక్యూరిటీకి మించిన సెక్యూరిటీ, ఆర్మీకి మించిన సెక్యూరిటీ, ఏంజలిక్ సెక్యూరిటీ దేవుడు నీకు ఇచ్చునుగాక. వినొచ్చు, ఏంజలిక్ సెక్యూరిటీ ఏంటని, ఏంజలిక్ సెక్యూరిటీ ఏంటని అర్థం చేసుకోవడానికి చిన్న ఉదాహరణ చెప్పి నేను ముందుకెళ్తాను. యోసేపు మనందరూ తెలుసు, కన్య మరియ యొక్క ప్రదానము చేయబడిన యోసేపు. యోసేపుకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అయ్యా ఈ కారణ జన్ముడు యేసు ప్రభువారిని కాపాడే బాధ్యత నీది అని. ఇప్పుడు ఈయనకు వ్యతిరేకంగా శత్రులు ఎవరితో పోరాడుతున్నాడు? హేరోదుతో పోరాడుతున్నాడు. హేరోదుకి రోమా ప్రభుత్వము యొక్క సైనిక దళమంతా కూడా ఆయన చిటికేస్తే ఆయన కాళ్ళ దగ్గర ఉన్నారు. Yes or no? Roman army is the most powerful army in the history. చరిత్రలో చూస్తే one of the one of the most powerful army ఎవరండి? Roman army. రెండోది మోస్ట్ క్రూయల్ ఆర్మీ ఎవరు తెలుసా? అతి కిరాతకమైన సైనిక దళం ఎవరు ఉన్నారంటే ఎవరండి? రోమన్సే, రోమన్ ఆర్మీ. ప్రపంచాన్ని గడగడలాడించారండి, క్రూరులు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ ముందు, ఆర్మీ ముందు ఎవ్వడు నిలబడలేడు. ఈ పవర్ ఎవరికి ఉంది? హేరోదుకుంది. Yes or no? యోసేపుకి ఏముంది? యోసేపుకి ఏముంది? యోసేపు లైఫ్లో ఒక మాట ఉంది, ఆ రాత్రి దూత, ఆ రాత్రి దూత. ఈ మాట విన్నారా? క్రిస్మస్ వినలేదా? విన్నామనే వాళ్ళు చేయొద్దండి. ఆ రాత్రి ఎవరున్నా ఎంతో పాటు దూత. లే అన్నాడు, లేచాడు. పో అన్నాడు, వెళ్ళాడు. ఐగుప్తులు ఉండమన్నాడు, ఉన్నాడు. రెండు సంవత్సరాల తర్వాత నిన్ను ఎత్తుతున్నాడు సచ్చాడు అన్నాడు, బయలుదేరు అన్నాడు, బయలుదేరాడు, వచ్చాడు. మొత్తం స్టోరీ మొత్తంలో ఈయన ప్రొటెక్షన్ ఒకలే ఉన్నారు. ఎవరండి? దూత. నేను అడుగుతున్నా, దూత పవర్ఫుల్ అయ్యాడా? రోమన్ ఆర్మీ పవర్ఫుల్ అయిందా? హేరోదు గెలిచాడా? యోసేపు గెలిచాడా? చంప చూసిన హేరోదు రెండు సంవత్సరాలు చచ్చిపోయాడు. చావుకు అప్పగించబడాల్సిన యోసేపు, యోసేపు గర్భం, మరియ గర్భంలో ఉన్న యేసు ప్రభువారు భద్రపరచబడమే కాదు, దూతలు twenty four by seven guidance, twenty four by seven protection, twenty four by seven Z plus most. ఏ మాటలు చెప్పాలో తెలియదు. The best protection ever. Yes or no? ఒక మాట చెప్తా, దూతలు నిన్ను కాపాడితే అవతల ప్రపంచంలో లక్షల కోట్ల మంది ఎదురు నిలిచిన ఆ సైన్యం నిన్ను ఏది చేయలేదు. అట్టి భద్రత దేవునికి దయచేయనుగాక.